తెచ్చుకున్నది నువ్వు. 2004లో కేంద్రంలో నిన్ను మంత్రిని చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇంకేమన్నా డీటెయిల్స్ కావాలంటే చాలు, నేను చెప్తా, ఇక ఇక్కడికి చాలని నేను అనుకుంటున్నా.
కేసీఆర్ అంటున్నాడు, కంటిక చీకట్లు తీసుకొచ్చిన కాంగ్రెస్ పార్టీ కావాలా, వెలుగులు వెలుగులు నింపే బీఆర్ఎస్ పార్టీ కావాలా తెలుసుకోవాలంటున్నాడు.
అందుకే నేను ఒకటే మాట, కేసీఆర్ అయినా కేటీఆర్ అయినా ఇప్పుడు వీళ్ళందరూ మాట్లాడుతున్నారు. కేసీఆర్ ఎందుకు నోరు తెరుస్తలేడు? నిజం తెలుసుకోవాల్సి బయటకు వస్తలేడు. అసలు కేసీఆర్ బయటకు వచ్చి మాట్లాడమని, కేసీఆర్ ఎందుకు ముఖం చాటేసిండు? ఈ నిజాలను ఎదుర్కొనే నైతిక ధైర్యం లేదు చంద్రశేఖరరావు, అందుకే ముసుగేసుకొని ఫామ్ హౌస్లో వండుకున్నాడు. ఇవాళ స్పష్టంగా మళ్ళొక్కసారి 3500 సబ్స్టేషన్లు దాదాపుగా వ్యవసాయానికి అందించేటివి ఉన్నాయి. ప్రతి సబ్స్టేషన్ దగ్గర రచ్చబండ కార్యక్రమం పెట్టి ప్రజాభిప్రాయ సేకరణ చేద్దాము. మీరు 24 గంటల ఉచిత విద్యుత్ ఇచ్చినట్టుంటే ఆ సబ్స్టేషన్ల కింద మేము ఓట్లే అడగము. మీరు 24 గంటలు ఇవ్వడం లేదు అని రచ్చబండ ద్వారా గ్రామ సభల ద్వారా నిర్ధారితమైతే మీరు ఓట్లు అడగొద్దు. రెండోది కేటీఆర్ కూడా చెప్తున్నా, మీ నాయనకి చెప్పు, మీ పరిపాలన ప్రజలకు 24 గంటల వెలుగులు నింపుంటే గజ్వేల్లో కేసీఆర్ పోటీ చేయాలి, సిట్టింగ్లందరికీ సీట్లు ఇవ్వాలి. నువ్వు వెలుగులు నింపింది, చీకట్లు తెచ్చింది కాంగ్రెస్, వెలుగులు నింపింది టీఆర్ఎస్ అంటున్నావు కదా, ఇదే రెఫరెండము. గజ్వేల్లో కేసీఆర్ పోటీ చేయాలి, సిట్టింగ్లందరికీ సీట్లు ఇవ్వాలి. నువ్వు చెప్పింది నిజమైతే, నువ్వు వాళ్ళని మార్చినావంటే నువ్వు ఓటమిని ఒప్పుకున్నట్టే, నువ్వు చెప్పింది అబద్ధం అనేది. ఈ సవాల్కు కేటీఆర్ సిద్ధంగా ఉన్నాడని నేను అడుగుతున్నా. నేను మళ్ళొక్కసారి చెప్తున్నా, గజ్వేల్లో కేసీఆర్ పోటీ చేయాలి, సిట్టింగ్లు అందరికీ సీట్లు ఇవ్వాలి. మీరు మొగోళ్ళు అయితే పని చేసి మాట్లాడరు మాతోటి.
గజ్వేల్లో మీరు పోటీ చేస్తారు.
ఎవరన్నా చేస్తారు, కాంగ్రెస్ కార్యకర్త కూడా చేయొచ్చు. కేసీఆర్ని ఓడగొట్టడానికి నేను కావాలనా?
కేసీఆర్.
ఇప్పుడు ఆడ ఏం విద్యుత్ వాడుతుండో చెప్పవాను. 1000 ఎకరాలు ఉంది, ఎన్ని మోటార్లు ఉన్నాయి? 150 ఎకరాలు ఒరేసిండు అన్న, ఏడుకెళ్ళు వస్తున్నాయి? కొండపోచంపల్లి నుంచి కాలువల నీళ్ళు వస్తున్నాయా, ఉచిత మోటార్లు వస్తున్నాయా? తీయండి, అవి అవి నిర్ధారించండి. లేకపోతే నిజ నిర్ధారణ కమిటీ వేద్దాం, చుక్కారామయ్య గారిని హరగోపాల్ గారిని పెట్టి మొత్తం ఫామ్ హౌస్ అంతా తిప్పుదాం నిజ నిర్ధారణ కమిటీని. ఏం సంపత్? లేకపోతే గద్దరన్నని అడుగుదాం, గద్దరన్నది ఆ ప్రాంతమే. నేను రిక్వెస్ట్ చేస్తే గద్దరన్నని కొంచెం సమయం ఇవ్వమని, నిజ నిర్ధారణ కమిటీకి నాయకత్వం వహించమని. రాజంగా ఏమైనా ఉందా? స్పష్టంగానే మళ్ళీ చెప్తున్నా, మీరు మీడియా లీడ్ తీసుకోవాల్సింది ఒకటే. ఈ 9.5 ఏళ్ళ మేము చేసినామని గొప్పలు చెప్పుకుంటారు కదా, ఈ గొప్పలన్నీ నిజమైతే గజ్వేల్ నుంచి కేసీఆర్ పోటీ చేయాలి, సిట్టింగ్లు అందరికీ సీట్లు ఇవ్వాలి. ఇదే మీరు హెడ్లైన్ తీసుకోవాల్సింది ఇదే.
మీరు ఏది పడితే అది తీసుకుంటే కుదరదు. మీరు నేను ఒకటి చెప్తే మీరు ఒకటి వేసి, నేను చెప్పింది ఏంది, మీరు వేసింది ఏంది? ఒక ఛానల్ ఆయన యమ ఉబలాట పడుతుండే, ఎట్లన్నా రేవంత్ రెడ్డిని ఇరికిచ్చినామని. ఏంది నీ తలకాయ ఇరికిచ్చేది? నీకేవో సమస్యలు ఉన్నాయి, వాళ్ళతోని అవగాహన ఉన్నది, నీ కుటుంబం వాళ్ళ సర్వే ఏజెన్సీలకు సోషల్ మీడియాకి ఎడ్డన్న సంగతి మాకు తెలియదా? నేను అన్ని నిజాలు చెప్తే ఎడ్డ ఎడబెట్టుకుంటావు కూడా నీకు తెలియదా? మీడియా ఓనర్కి చెప్తున్నా నేను, ఇక పేరు చెప్పదలుచుకోలేదు కానీ ఆయనకు అర్థమైంది, నాకు అర్థమైంది.
కేసీఆర్ గజ్వేల్లో పోటీ చేసి మీరు పోటీ చేస్తారా?
మా పార్టీ పోటీ చేస్తుంది, కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తుంది. నన్ను ఎందుకు కానీ రాజేంద్ర అన్న పోటీ చేస్తా అన్నాడు కదా, ఇప్పుడు ఆ మాట కట్టుబడి ఉన్నాడా లేదా? ఎలక్షన్ అదేదో మేనేజ్మెంట్ కమిటీ చైర్మన్ అన్నాడు కదా, ఆడు అడుగు, నీ ఇంటి పక్కలే కదా.
రాజేంద్ర కట్టుబడి ఉన్నాడా కేసీఆర్?
ఇద్దరు కట్టుబడి, ఇద్దరు పార్నే అన్నారు కదా. నేను కేసీఆర్ని సవాల్ ఇస్తున్నా, ఆయన పరిపాలన మీద నమ్మకం ఉంటే అది చేయాలి. ఆలేరుకు పారిపోతా, కామారెడ్డికి పారిపోతా అని ఇట్లా పారిపోవడు కార్యక్రమాలు ఇక చాలు.
పార్టీ పెట్టిన కానీ ఎప్పుడూ ఒక చోట పోటీ చేయలేదు, నేను వరుసగా తిరుగుతూనే ఉన్నాను కదా.
ఏం లేదు, అసెంబ్లీ 2 సార్లు చేసిండు, లేలే 14, 18 2 సార్లు ఆయన చేసిండు, సిద్దిపేటలో 4 సార్లు చేసిండు.
మెదకు, కరీంనగర్, తర్వాత మహబూబ్నగర్.
ఇప్పుడు పార్లమెంట్ చేస్తలేడు, మనం అసెంబ్లీ గురించి మాట్లాడుతున్నాం రాజు. పార్లమెంట్ వరకు ఉంటాడో ఊరుతాడో మనకు తెలియదు, కానీ ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న అసెంబ్లీ గురించి.
కేసీఆర్ సవాల్ స్వీకరించి మిమ్మల్ని రమ్మంటే అక్కడికి వెళ్తారు గజ్వేల్?
ఇప్పుడు ఆయన అనమాను, ఆయన ఏదనుకుంటే అన్ని మీరు నేను ఇద్దరు ఊహించుకుంటే ఎట్లా? ఇంతవరకు ఆయన మొహమే లేదు నా గురించి, నా పేరు తెస్తే ఆయన అడుగుతాడా? ఇప్పటి వరకు 2 ఏళ్ళు అయింది నేను పిసిసి ప్రెసిడెంట్ అయ్యి, ఒక్క రోజైనా నా పేరు తీసిండా కేసీఆర్? నా కళ్ళకు చూసిండా?
అంటే బండి సంజయ్ మీద కామెంట్ చేసింది కానీ అంటే revanth reddy ఆ స్థాయికి రాలేదు మరి.
ఆయనకు భయం, నా కళ్ళకు చూడాలన్నా నా పేరు తీయాలన్నా. దమ్ముంటే రమ్మను, మాట్లాడమని సవాల్ విసిరమను, కేసీఆర్ను బయటికి రమ్మను. పుట్టలో దాచుకోవడం కాదు, బయటికి వచ్చి మాట్లాడమను కేసీఆర్ను. సవాలు ఏందో సవాళ్ళు అప్పుడు చెప్తా, సవాల్ని ఎట్లా తీసుకోవాలో.
ఆయన కోసం 2 గంటలు ప్రెస్ మీట్ చేసి.
బీఆర్ఎస్ లీడర్లు మాట్లాడుతూ మీ పార్టీకి సంబంధించిన అధికార ప్రతినిధులే సోనియా గాంధీ ఒప్పుకోలేదు ఫ్రీ కరెంట్ అనే విషయాన్ని వాళ్ళు ఒప్పుకున్నారు. వాళ్ళు
ఇక ఆయన ఇక నేను అదే చెప్పిన, షర్ట్ అంతా పెరిగింది కానీ అది మోకాళ్ళలోనే ఉందని. మేము వరంగల్లో రైతు డిక్లరేషన్ పేరు మీద క్లారిటీ ఇచ్చినాం. పిసిసి ప్రెసిడెంట్గా, ఏఐసిసి ఇన్ఛార్జ్ సెక్రటరీగా మాణిక్రావు ఠాక్రే గారు స్పష్టంగా చెప్పిండ్రు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ధనిక రాష్ట్రం, ఇక్కడ వ్యవసాయ మోటార్ల మీద ఎక్కువ వ్యవసాయం ఆధారపడి ఉంది, మెట్ట ప్రాంతం, మిట్ట ప్రాంతం కాబట్టి 24 గంటలు ఉచిత విద్యుత్ ఇస్తామని తెలంగాణలో విధానపరమైన నిర్ణయం తీసుకున్నాము. సిక్కిం, మిజోరాం, నాగాలాండ్లో చలి ఎక్కువ ఉంటుంది, కాశ్మీర్లో అక్కడ రగ్గులు ఇస్తాం. రాజస్థాన్లో ఎండ ఎక్కువ ఉంటుంది, తాగడానికి నీళ్ళు ఇస్తాం. తెలంగాణలో ఉండే పరిస్థితులు తెలంగాణలో తీసుకుంటే ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి ఆ రాష్ట్రం యొక్క ఆదాయాలు, సహజ వనరులను బట్టి, ప్రకృతిని బట్టి పార్టీ పాలసీ తీసుకుంటుంది.
అంతే తప్ప చింతమడకల ఇంటికి 10 లక్షలు ఇచ్చినావు, కొండారెడ్డిపల్లి మా ఊర్లో ఎందుకు ఇవ్వలేదు? నీ బుద్ధి ఉందా కేసీఆర్? నువ్వు అసలు మనిషివేనా? చింతమడకలు ఉన్నోళ్ళే తెలంగాణ వాళ్ళు ప్రజలా? నువ్వు రాష్ట్ర ముఖ్యమంత్రివా లేకపోతే చింతమడక సర్పంచ్వా చెప్పు. నీ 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 నిన్ను.